హలో అండి, welcome back to my YouTube channel. ఇవాళ మనము ఈ వీడియోలో ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఈ ఫ్రై రైస్కైనా రోటీస్కైనా చాలా బాగుంటుందండి. సింపుల్గా చేయొచ్చు, టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దామా మరి. ముందుగా ఆనియన్స్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం టమాటాలని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ త్రీ టు ఫోర్ ఎగ్స్ వేస్తున్నానండి, అందుకే రెండు ఉల్లిపాయ రెండు టమాటా తీసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు తరిగి పక్కన పెట్టుకున్నాక ఇలాంటి ఎడాల్టి కడాయి తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని షాజీరా వేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము ఇందాక సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకుంటున్నాను. ఇది మెత్తగా ఉడకాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గాలి. ఇప్పుడు ఇది కొద్దిగా మెత్తగా అయినాక ఇందులో మనము ఉప్పు, పసుపు వేసుకోవాలి. మెత్తగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కొద్దిగా కారం వేసుకోవాలి. అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అది సమానంగా చేసుకొని అందులో ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ పైన మాత్రమే ఉప్పు కారం వేసుకొని అస్సలు కదిలించకుండా మూత పెట్టి మగ్గనివ్వాలి. చూసారు కదా, మగ్గిపోయింది. ఇప్పుడు ఇంకో వైపు తిప్పుకొని కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే simple and tasty egg fry ready అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye.